సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. Telangana లో రైతు రుణమాఫీ పైన రాజకీయ దుమారం కొనసాగుతోంది. రైతు రుణమాఫీకి మాజీ మంత్రి Harish Rao రాజీనామాకి ఒక పొలిటికల్ లింక్ ఉంది. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ల సమయంలో సీఎం రేవంత్ రెడ్డికి Harish Rao ఒక సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తే నేను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని. నిన్న ఆగస్టు పదిహేనవ తేదీ గవర్నమెంట్ అనుకున్నట్టుగానే రెండు లక్షల వరకు బ్యాంకులో రుణాలున్న రైతులందరికీ రుణమాఫీ చేసింది. రుణమాఫీ చేసిన సందర్భంలో వైరాలో జరిగిన సభలో రేవంత్ రెడ్డి నేరుగా హరీష్ రావుకి సవాల్ విసిరారు, రాజీనామా చేస్తావా లేదా అని చెప్పేసి.
ఆనాడు Harish Rao సవాలు విసిరిండు, మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరా గడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో Harish Rao రాజీనామా చెయ్యి, Harish Rao సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన.
అయితే ఇక్కడికి ఒక Harish Rao చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డికి సమాధానం చెబుతూ, రుణమాఫీ పేరుతో రేవంత్ రెడ్డి రైతుల్ని మోసం చేశాడు తప్ప ఎక్కడా రైతుని సాటిస్ఫై చేసే విధంగా రుణమాఫీ లేదు, ఇది పచ్చి మోసం అని చెప్పేసి కౌంటర్ ఇచ్చారు Harish Rao. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, తెల్ల రైతుల విషయంలో, రైతు రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నీట్గా రుణమాఫీ చేసిందా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకి, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు జరిగిన రుణమాఫీ న్యాయంగా ఉందా? బీఆర్ఎస్ రైతులకు సంపూర్ణ న్యాయం చేసిందా లేకపోతే కాంగ్రెస్ సంపూర్ణ న్యాయం చేసిందా రుణమాఫీ విషయంలో అనేది ఇక్కడ ప్రశ్నగా కనిపిస్తోంది. చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పింది లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకి, అంటే లక్ష రూపాయల వరకు బ్యాంకులో ఎవరికైతే లోన్ ఉంటుందో లక్షకు మించున్నా సరే లక్ష రూపాయల వరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఒక్క దఫా మాత్రం చేయలేదు. బీఆర్ఎస్ ఫస్ట్ ఇరవై ఐదు వేలు చేసింది, మొదటి దఫాలో ఇరవై ఐదు వేలకు వరకు లోన్ వాళ్ళకి చేసింది. ఆ తర్వాత యాభై వేల వరకు లోన్ ఉన్నోళ్ళకు, బ్యాంకుల అప్పు ఉన్నోళ్ళకి రుణమాఫీ చేసింది. ఆ తర్వాత డెబ్బై ఐదు వేలు, ఆ తర్వాత లక్ష. ఈ నాలుగు దఫాల్ని ఐదేళ్ళు పొడిగించింది. ఈ నాలుగు దఫాల్ని ఐదేళ్ళు లాగింది. ఐదేళ్ళు లాగడం వల్ల ఏం చేసిందంటే రైతులు రుణమాఫీ అయింది కదా, ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీ కాబట్టి ఆటోమేటిక్గా బీఆర్ఎస్ నమ్మారు. ఎందుకంటే అప్పటికే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు, ఒక నాలుగున్నర సంవత్సరాలు పరిపాలించారు, మళ్ళీ ఐదు సంవత్సరాల కోసం అధికారాన్ని అడిగారు. ఈ సందర్భంలోనే రుణమాఫీ హామీ ఇచ్చారు. అయితే ఈ రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగున్నరేళ్ళు లాగటం వల్ల చాలామంది రైతులు వడ్డీలు బ్యాంకులో ఏదైతే అప్పు ఉందో ఆ అప్పుకి వీళ్ళిచ్చిన మాఫీ వడ్డీలకి ఈక్వల్ అయింది. దీంతో రుణమాఫీ బీఆర్ఎస్ హయాంలో జరిగిన రుణమాఫీ ఫెయిల్ అయిందని ఒక ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల ప్రచారంలో చాలా స్పష్టంగా హామీ ఇచ్చింది. ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. అయితే బీఆర్ఎస్ రుణమాఫీకి కాంగ్రెస్ రుణమాఫీకి తేడా ఏంటి? నిన్న Harish Rao మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, మేము ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే ముప్పై ఐదు లక్షల మంది రైతులకు పదిహేడు వేల కోట్ల ఖర్చు అయింది. ఇప్పుడు మీరు ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశారు. ఆ రుణమాఫీ మొత్తం ఖర్చు కేవలం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు ఎట్లయితుంది అని ప్రశ్నిస్తున్నారు. అవును, ఈ ప్రశ్నలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక్కొక్క రైతుకి దాదాపు రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా రైతులు ఉన్నారు. దాదాపు డెబ్బై లక్షలకు పైగా పాస్ పుస్తకాలు ఉన్నాయి. పాస్ పుస్తకాలు వేరు, ఇక్కడ రైతుల సంఖ్య వేరు. సో ముప్పై ఐదు లక్షల మంది రైతులకి రుణమాఫీ చేస్తే అప్పట్లో పదిహేడు వేల కోట్లు అయ్యాయి. ఇప్పుడు ఇరవై రెండు లక్షల మందికి, అది లక్ష రూపాయల చొప్పున, ఇప్పుడు ఇరవై రెండు లక్షల మందికి రైతులకు రుణమాఫీ చేస్తే పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు అయినాయి. ఇది పచ్చి మోసం, చాలామంది రైతులకు రుణమాఫీ చేయలేదని చెప్పేసి Harish Rao చెప్పుకొచ్చారు. దీంతో ఎవరు న్యాయం చేశారు రైతులకు అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఒకటి ఉంది. లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసింది, అది పదిహేడు వేల కోట్లు అయింది. కానీ బీఆర్ఎస్ చేసిన రుణమాఫీలో టైం బౌండ్ లేదు. అప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే, ఓ రైతులను అడిగినా తెలుస్తుంది, ఇది బ్యాంకులో పోయినా ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది, టైం బౌండ్ లేదు. కానీ కాంగ్రెస్ చేసిన రుణమాఫీలో టైం బౌండ్ ఉంది. కాంగ్రెస్ చాలా స్పష్టంగా చెప్పింది, పన్నెండు తారీఖు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈ గ్యాప్లో అప్పులు తీసుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే పాత అప్పుని రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి కానీ రుణమాఫీ చేస్తానని చెప్పింది. కానీ బీఆర్ఎస్ అలా చెప్పలే. మీకు అప్పటి వరకు బ్యాంకులో ఎంత అప్పు ఉందో అంత అప్పు వరకు లక్ష రూపాయలు, ఆ మొత్తం అప్పులో లక్ష రూపాయల వరకు మేము రుణమాఫీ చేస్తానని చెప్పింది. సో వాళ్ళకి బడ్జెట్ తక్కువైంది. వీళ్ళు టైం బౌండ్ పెట్టుకోవడం వల్ల కూడా బడ్జెట్ వీళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి కలిసి వచ్చింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ మేనిఫెస్టోలో ఒక విషయం స్పష్టంగా చెప్పింది, రెండు లక్షల వరకు బ్యాంకులో ఉన్న వాళ్ళకే రుణమాఫీ చేస్తామని చెప్పింది. కానీ ఆచరణలోకి వచ్చేసరికి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, మేము ప్రతి రైతుకి ఏదైతే ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారో ఇప్పటికి ఇరవై రెండు లక్షల మంది రైతులకు మేము రుణమాఫీ చేసినాం. ఇంకో ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు, ఎవరైతే రెండు లక్షల కంటే ఎక్కువ బ్యాంకులో లోన్ ఉందో ఆ ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు, ఆరు లక్షల మంది రైతులకు కూడా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. సో మొత్తంగా కాంగ్రెస్ మాట నిలబెట్టుకున్నట్టు అయింది. Harish Rao సవాల్ని హరీష్ రావే నెగ్గినట్టుగా అయింది. మొత్తంగా Telangana లో మాత్రం ఈ రుణమాఫీ రాజకీయం ఒక కొత్త చర్చకు దారితీసింది. చివరికి రైతులకి ఎవరి వల్ల న్యాయం జరిగింది అనేది ఇప్పుడు ఇక్కడ ఆసక్తికరంగా మారింది. చూద్దాం, కామెంట్స్ రూపంలో మీరే చెప్పండి, Harish Rao నెగ్గాడా ఈ సవాల్లో, లేకపోతే రేవంత్ రెడ్డి నెగ్గాడా అనేది మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.